తిరుమల వెంకన్న సన్నిధిలో కరోనా పంజా విసురుతోంది. దీనికి సంబంధించిన వివరాలు టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ ఈరోజు పూర్తిగా వెల్లడించడం అనేది జరిగింది. ప్రస్తుతం తిరుమలలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తే దాదాపుగా టీటీడీలో ఏడు వందల నలభై మూడు మందికి కరోనా పాజిటివ్గా తేలడం జరిగింది. అలాగే నాలుగు వందల మంది దీని నుంచి కోరుకున్న కోలుకున్నారు అన్నటువంటి విషయాన్ని కూడా అనిల్ కుమార్ సింఘాల్ తెలియజేశారు. అయితే దీనికి సంబంధించి గతంలో చూసుకుంటే అంతకుముందు పూర్తి లాక్డౌన్లో ఉన్నప్పుడు కూడా ఎవరిని అక్కడికి ప్ర దర్శనాలకి అనుమతించకపోవడం, అలాగే లాక్డౌన్ పూర్తిగా ఎత్తివేసిన తర్వాత పరిమిత సంఖ్యలో దర్శనాలని అనుమతించడం, దాదాపుగా రోజుకి మూడు వేల నుంచి ఆరు వేల మందికి మాత్రమే దర్శనాలు అక్కడ అవుతున్నాయి. అయితే ప్రజలే స్వచ్ఛందంగా ఇప్పుడు వెళ్ళకపోతే పర్వాలేదు, తర్వాత వెళ్ళొచ్చు, స్వామివారికి ఇంట్లో ఉండే దండం పెట్టుకుందాం అన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నారు. అయినా కొంతమంది మాత్రం వెళ్తున్నారు. ఇలా వెళ్ళిన వాళ్ళ వల్ల అక్కడ దాదాపుగా పనిచేసే అర్చకులకి కావచ్చు, దాదాపుగా నూట యాభై మంది అర్చకులందరికీ కూడా టెస్టులు పైన చేశారు. అందులో యాభై మందికి పైగా కరోనా పాజిటివ్ తేలడం అనేది జరిగింది. అయితే మిగతా ఉద్యోగులు, మిగతా శాఖలకి సంబంధించినటువంటి టీటీడీ సిబ్బందికి కూడా మొత్తం ఏడు వందల నలభై మూడు మందికి కరోనా పాజిటివ్గా తేలడం అనేది జరిగింది. దాదాపుగా ఇప్పటి వరకు ఐదుగురు సిబ్బంది కరోనాతో మృతి చెందడం చూసాము. అలాగే గతంలో గోవిందరాజస్వామి ఆలయ ప్రధాన పూజారిగా పనిచేసి ఇప్పుడు డెప్యుటేషన్ మీద తిరుమల స్వామివారి సేవకు వచ్చినటువంటి శ్రీనివాసాచార్యులు కూడా కరోనా పాజిటివ్తో మరణించడం అనేది చూడడం జరిగింది. అంతకుముందు కూడా జియంగార్ ఎవరైతే ఉన్నారో ఆస్థాన జియంగార్, పెద్ద జియంగార్, ఆయన కూడా కరోనాతోటి మరణించడం మనం చూసాం. ఇలా ప్రస్తుతానికి తిరుమలలో ఏ విధంగా కరోనా ప్రబలుతోందని చెప్తూ, అయితే దీనికి సంబంధించి అర్చకులు ఏ సలహా ఇచ్చినా తప్పకుండా పరిగణలోకి తీసుకుంటాం. అర్చకులతోటి కావాలని చెప్పి శ్రీవారి కళ్యాణోత్సవాలు జరిపించడాలు అలా అని చెప్పి ఎక్కువ వస్తుంది అన్న దాంతో ప్రభుత్వ నిర్ణయం అలాగే టీటీడీ బోర్డు నిర్ణయంతో ఏకీభవిస్తూ చర్యలు తీసుకునేదైతే ఉండదు. ముఖ్యంగా అర్చకుల సంక్షేమమే మాకు ముఖ్యం, వారి ఆరోగ్య భద్రతే మాకు ప్రధానం. వారి తర్వాత మిగతా భక్తుల్ని ప్రవే అనుమతించాలా లేదా అన్న విషయాలు కూడా ఆలోచిస్తాం. మరోసారి ఆలయాన్ని మూసివేసి, అంటే దర్శనాలను ఆపేసి కావాలనుకుంటే వర్చువల్ విధానంలో ప్రస్తుతం దర్శనాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని చెప్పారు. కానీ ఈ వర్చువల్ దానికి సంబంధించి అనేక మంది పండితులు చెప్పడం, ఏం చెప్పినా కానీ అటువంటిది వద్దు అని చెప్పి సూచిస్తున్నారు. అది కూడా పరిగణలోకి తీసుకుంటూ అది కూడా అమలు చేయకుండానే ఆపేటువంటి సందర్భం తిరుమలలో తలెత్తుతుంది. అలాగే ముఖ్యంగా దర్శనాల కోసమే అర్చకుల్ని ఇబ్బంది పెట్టేటువంటి ఆలోచన తమకి ఎటువంటిది లేదు. అవసరమైతే దర్శనాలు ఆపివేయడం జరుగుతుందనేది ఖచ్చితంగా చెప్తూ ఉన్నారు. ఇప్పటి వరకు నాలుగు వందల మంది కోరుకున్న కోలుకున్నారు. మిగతా వాళ్ళు కూడా త్వరలోనే కోలుకోవాలని కోరుకుంటున్నామని టీటీడీ ఈవో అనిల్ సింఘాల్ చెప్పడం జరిగింది.